వేదికలే పోరాట భూమిగా, ప్రజలు పలికేటువంటి నీరాజనాలే తను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులుగా భావించి ఎంతో వైవిధ్యంగా రాజకీయ చరిత్రని తిరగరాస్తున్నటువంటి లీడర్, విజనరీ ఫర్ విక్టరీ, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ Revanth Reddy గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
స్వాగతం, సుస్వాగతం. మన రేవంత్ అన్నకి స్వాగతం. గట్టిగా చప్పట్లతో welcome చెప్పేసేయండి.
14 ఏళ్ల తర్వాత ఇంత అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ Revanth Reddy గారి సారథ్యంలో ఈ కార్యక్రమం అంతా జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ, అలాగే going ahead with our jury committee members,
శ్రీమతి ఊహా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము. ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's welcome శ్రీమతి ఊహా గారు.
jury committee members లో ఒకరైనటువంటి